రేపే ఆదివారం. ఆదివారం రోజున గుప్పెడు కల్లుప్పుతో ఇలా చేస్తే చాలు, తెల్లారేసరికి లెక్కలేనంత డబ్బు వస్తుంది. మీకున్న కష్టాలు కూడా తొలగిపోతాయి. రాత్రికి రాత్రే మీ జీవితం మారిపోతుంది. కోటీశ్వర్లు మారడానికి ఎవరు కూడా ఆపలేరు. కాబట్టి ఆదివారం రోజున చీకటి పడిన తర్వాత, అంటే 7 తర్వాత ఈ ఉప్పుతో ఈ చిన్న పనిని చేయండి. ఉప్పుతో ఎవరికి కనిపించకుండా ఈ పరిహారం చేస్తే మీకు తిరుగు అనేది ఉండదు. మీకు రాజయోగం ప్రాప్తిస్తుంది. చక్కటి ఫలితాలను పొందుతారు. మీ జీవితం మారి మీరు పట్టిందల్లా బంగారంగా మారిపోతుంది. కాబట్టి ఈ పరిహారం రహస్యంగా చేస్తే చాలు, అద్భుతమైన ఫలితాలు చూస్తారు. తీరని బాధలు, కష్టాలు, దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. ఎందుకంటే ఉప్పు అంతటి శక్తి ఉంటుంది కాబట్టి. ఆదివారం అంటేనే దిష్టి దోషాలను తొలగించుకునే రోజు. మనకున్న నెగిటివ్ తొలగించుకోవాలంటే ఆదివారం రోజే మంచి రోజుగా చెప్పుకోవచ్చు. ఆదివారం రోజు ఈ పరిహారం చేసినట్లయితే మనకు ఉన్న దరిద్రాలు తొలగిపోయి మంచి ఫలితం అనేది రెట్టింపు అవుతాయి. ఆదివారం ఫలితాలు రావడానికి, దిష్టి దోషాలను తొలగించుకోవడానికి ఆదివారం ఎంతో మేలు చేస్తుంది. కాబట్టి మనకున్న నెగిటివ్ దృష్టి దోషాలు తొలగించుకోవాలన్నా ఖచ్చితంగా మనం ఆదివారం రోజే పరిహారం చేసినట్లయితే మనకు మంచి ఫలితం అనేది వస్తుంది. ఈ పరిహారం ఎలాగో తెలుసుకోబోయే ముందు ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. కాబట్టి ఆదివారం రోజున ఇలా చేసినట్లయితే మనకున్న ఆర్థిక కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. ఇంట్లో నెగిటివ్ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. ఇంట్లకు ధనం అనేది ఏదో ఒక రూపంలో ఇంటికి వస్తుంది. మీకున్న దరిద్రమైన బాధలు, కష్టాలు, కన్నీళ్ళు అనేవి మీ దరిదాపుల్లోకి కూడా ఆదివారం రోజున ఇలా చేస్తే చాలు. ఒక్కో రోజు ఒక్కో దేవుడికి అంకితం చేయబడింది. అలాగే ఆదివారం కూడా సూర్యుడికి అంకితం చేయబడింది. గ్రహాలకి రాజు సూర్యదేవుడు. ఆదివారం సూర్య భగవానుడికి ఆరాధించడం వల్ల మనం కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఆదివారం రోజు ఏ పరిహారాలను పాటించడం వల్ల సూర్యదేవుడి అనుగ్రహం లభిస్తుంది. సూర్య భగవానుడి అనుగ్రహం ఉంటే జీవితంలో మనం చాలా అభివృద్ధి చెందుతాము. మన ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. మన జాతకంలో సూర్యుడు బలంగా ఉంటేనే మన జీవితంలో సుఖ సంతోషాలు, ఐశ్వర్యాలు వెల్లివిరుస్తాయి. ఒకవేళ మన జాతకంలో సూర్యుడు బలహీనమైన స్థితిలో ఉంటే తరచుగా అనారోగ్యంతో బాధపడుతూ ఉంటాము. అలాగే ఏ పని చేసినా అది విజయవంతంగా పూర్తి కాలేదు. ఇంట్లో ఎల్లప్పుడూ సమస్యలు ఉంటాయి. కాబట్టి ఆదివారం రోజున ఇలాంటి పరిహారాలు పాటించాలి అంటే ఆదివారం రోజున ఉప్పుతో ఈ పరిహారం చేస్తే చాలు. కాబట్టి ఆదివారం రోజున ఉదయాన్నే అంటే సూర్యుడు అస్తమించక ముందే ఉదయాన్నే లేచి స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించి సూర్యుడికి నమస్కరించుకోవాలి. అలాగే ఆదివారం రోజున పడుకునే ముందు ఒక బకెట్ నిండా నీళ్లు నింపి మీ వంటగదిలో ఉంచండి. ఉదయం లేవగానే ఆ నీళ్ళని సింక్లో పోయండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే మీకున్న అప్పులు బాధలు కూడా తొలగిపోతాయి. కాబట్టి ఆదివారం రోజున ఇలా కొన్ని కొన్ని పరిహారాలు చేసినట్లయితే మనకు అంతా శుభమే జరుగుతుంది. అలాగే ఆదివారం మరియు మంగళవారం రోజున తలకు నూనె రాయకూడదు అని మన పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ 2 వారాలలో తలకు నూనె రాసుకోకూడదు. ఎందుకంటే ఆదివారం మరియు మంగళవారం రోజున తలకు నూనె పెట్టుకోవడం వల్ల మీ ఆయుష్ తగ్గిపోతుందని మన వేద పండితులు చెబుతున్నారు. ఆదివారం ఉప్పు తింటే కొన్ని గ్రహాల మార్పుల వల్ల మీకు ఆ అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు ఆదివారం రోజున కాస్త ఉప్పును తగ్గిస్తే మంచిది. అలాగే ఆదివారం రోజున రావి చెట్టును పూజించడం, తులసి కోటను పూజించడం నిషేధించబడింది. ఆదివారం రోజున ఎట్టి పరిస్థితులలోనూ రావి చెట్టును ముట్టుకోకూడదు. ఎందుకంటే ఆదివారం రోజున రావి చెట్టులో దరిద్ర దేవత ఉంటాడు. కాబట్టి ఆదివారం రోజు రావి చెట్టు తాకితే దరిద్రం. ఒక్కరోజు మాత్రమే రావి చెట్టును తాకకుండా జాగ్రత్త పడాలి. అయితే ఇలాంటి ఆదివారం రోజున ఉప్పుతో ఏ పరిహారం చేస్తే మనకున్న కష్టాలు బాధలు తొలగిపోతాయో ఇప్పుడు చూద్దాం. ఉప్పు అంటేనే దరిద్రాన్ని తొలగించే శక్తి ఉప్పుకు ఉంటుంది. ఉప్పు అంతటికి శక్తి. సాధారణంగా అందరిళ్లల్లో ఉప్పు ఉండడం సహజం. ఉప్పు ఎక్కువైతే ముప్పే అంటారు. ఉప్పుతో దిష్టి తీస్తే దుష్టశక్తులు పోతాయి అని కూడా ప్రతి ఒక్కరూ దిష్టి తగిలినప్పుడు దిష్టి తీస్తూ ఉంటారు. ఉప్పును వేరే వారికి డైరెక్ట్గా చేతికి ఇవ్వకూడదు, కింద పెట్టి తీసుకొని అని చెప్పాలి. ఉప్పును చేతికి అందిస్తే గొడవలు జరుగుతాయని మన శాస్త్ర పండితులు చెబుతున్నారు. కాబట్టి ఎవరికైనా మీరు ఉప్పు ఇచ్చేటప్పుడు చేతి నుంచి ఇవ్వకండి, కింద పెట్టి ఇవ్వండి. ఉప్పు సరిపడా తినకపోతే ఆరోగ్యం చెడిపోతుంది. ఉప్పు సరిపడా తినని వారికి తెలివితేటలు పెరగవు అని అంటారు డాక్టర్లు. మనకు వంట ఉప్పు కావాలి, ఆరోగ్యానికి ఉప్పు కావాలి. ఉప్పు పొరపాటున నేల మీద ఒలికితే అది అశుభంగా సూచకంగా భావిస్తారు. ఉప్పు ఒలికితే ఏదో చెడు జరుగుతుందని చెప్పడమే కాదు, ఒలికిన ఉప్పును ఎత్తి ఎడమ భుజం మీదుగా వెనక్కి విసిరి వేయాలి. దానివల్ల మనకున్న కీడు తొలగిపోతుంది. పురాణాల ప్రకారం అమృత కోసం చేసిన సాగర మథన సమయంలో సముద్రం గర్భం నుంచి లక్ష్మీదేవి ఉద్భవించింది. అదే సముద్రం నుంచి ఉప్పు కూడా తయారైంది అని మన పండితులు చెబుతున్నారు. అందుకే ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ఉప్పు వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయి. అయితే ఇన్ని ప్రయోజనాలు కలిగిన ఈ ఉప్పుతో ఆదివారం రోజున చీకటి పడిన తర్వాత ఇలా చేస్తే చాలు, మనకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇలా ఆదివారం రోజు చేయడం వల్ల సూర్యుడి అనుగ్రహం మనకు కలుగుతుంది. జీవితంలో అద్భుతంగా మారిపోతుంది. కాబట్టి ఆదివారం రోజు ఉప్పుతో ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఆదివారం రోజున చీకటి పడిన తర్వాత అంటే 7 తర్వాత ఈ పరిహారం చేసుకోవచ్చు. అయితే దీనికి ఒక బౌల్ తీసుకొని, మట్టి బౌల్ అయినా సరే, గాజు బౌల్ అయినా సరే, ఏదో ఒక బౌల్ తీసుకొని దానిలో ఒక గుప్పెడు కల్లుప్పును వేయండి. ఏ గిన్నెనైతే తీసుకున్నారో దాన్ని నిండుగా వచ్చేలా ఈ దొడ్డుప్పును వేసేయండి. ఇలా వేసిన తర్వాత మీరు ఆ ఉప్పును పట్టుకొని ఇల్లంతా తిరగండి. ఇలా ఒక పూజ గది మాత్రం తిరగకండి. ఇతరుల గదులు ఎన్ని ఉన్నా ఆ రూములు తిరిగిన తర్వాత ఈ బౌల్ని తీసుకెళ్ళి మీ ఆగ్నేయ దిశలో ఒక మూలన, అంటే వంటగదిలో ఒక మూలన ఆగ్నేయ దిశలో ఈ గల్లుప్పు పెట్టిన బౌల్ని తీసుకెళ్ళి పెట్టండి. ఇలా పెట్టి పడుకోండి. ఇలా పడుకున్న తర్వాత ఉదయాన్నే లేచిన వెంటనే ముందుగా ఆ బౌల్ని తీసుకెళ్ళి ఓ బకెట్లో కానీ లేకపోతే మీకు దగ్గర ఏదైనా చెరువు ఉన్నా దానిని అందులో పడేయండి. మాకు దగ్గరలో చెరువు లేని అనుకునేవారు ఒక బకెట్ తీసుకొని దాంట్లో నీళ్లు పోసి ఆ ఉప్పుని అందులో వేయండి. ఇలా కరుగుతుంది కదా, ఆ ఉప్పు వేసిన తర్వాత ఆ నీళ్లు ఎవరి తొక్కని ప్రదేశంలో ఆ నీళ్లు పోయండి. ఇలా ఎవరైతే ఆదివారం రోజున 7 తర్వాత ఉప్పుతో ఈ పరిహారం చేసినట్లయితే వారికి ధనం అనేది ఏదో ఒక రూపంలో వస్తుంది. కాబట్టి మర్చిపోకుండా ఆదివారం రోజున ఈ పరిహారం చేసి చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.